Friends, very good evening అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి XUV300 అయితే తీసుకొచ్చానండి. W6, 2019 model, diesel version, second owner అండి. 32,500 కిలోమీటర్లు అయితే నడిచింది. విత్ సర్వీస్ రికార్డ్స్తో పాటు నడిచిన బండి. సెకండ్ కీ కూడా అవైలబిలిటీ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి అండి. ఓకే, బండి అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఢిల్లీలో అయితే ఉందండి. W6 అండి. ఓకే, XUV300 vehicle చూసారు కదా, రెడ్ కలరు, చాలా హాట్ కలర్ అనమాట. ఇది ఒకసారిగా హాట్ చాక్లెట్ లాగా ఉంటుంది. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. అండ్ దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి 6,75,000కి అయితే వస్తుందండి బండి. 6,75,000, ఓకేనా? 6,75,000కి అయితే వస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. XUV300 W6, 2019 model, Delhi registration బండి అండి. ఓకే, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. వెహికల్ టోటల్గా బాగుంది, నీట్ అండ్ క్లీన్గా ఉంది. టైర్లు గీర్లు బాగానే ఉన్నాయండి ప్రస్తుతానికైతే. ఓకే, తర్వాత ఫ్యూచర్లో అయితే మనకి మార్చుకోవాల్సి వస్తుంది టైర్లు అయితే. ప్రస్తుతానికైతే ఒక 10,000 ఆ రేంజ్లో అయితే తిరుగుతాయండి. 10,000 కిలోమీటర్లు అయితే ఈజీగా తిరుగుతాయి టైర్లు అయితే. ఓకేనా? కాకపోతే ఈ ఎండలకి ఏంటంటే కొత్త కొత్త టైర్లకు కూడా గ్యారంటీ ఇవ్వలేకపోతున్నారు. ఈ ఎండలకి చాలా టైర్లు పగిలిపోతూ ఉన్నాయి రోడ్ల మీద. సో టైర్లు అనేది ఎవరు గ్యారంటీ అయితే ఇవ్వలేరండి. ఇంజన్ పరంగా చూసుకుంటే టోటల్గా ఒరిజినల్గా ఉంది. ఇంజన్ గింజన్ అంతా బాగుంది. ఓకేనా? బ్రహ్మాండంగా ఉంది. నీట్ అండ్ క్లీన్గా ఉన్న వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి friend. Thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.